నేను భీమవరం అమ్మ ఛానల్లో చెప్తుందండి ఆవిడ మాట, ఆవిడ ఛానల్కి చెప్తుందండి ఆవిడ. ఆవిడకి మొత్తం నేను ఈ ఓల్డ్ అంతా మొత్తం గుమ్మాలు ఎదర స్తంభాలు పెట్టినవి అనుకున్నారండి.
ఆర్డర్
మొత్తం దానికి సంబంధించిన ఐటమ్ అన్నీ మనం ఇచ్చామండి.
మీ దగ్గరే తీసుకెళ్లారండి?
మొత్తం అన్నీ మనమేనండి. గుమ్మాలు, కిటికీలు, మొత్తం పిల్లర్స్, ఆ పెట్టిన పిల్లర్స్ అన్నీ కూడా ఉయ్యాల బళ్ళు. హలో అండి, మాది వీరవాసరం అండి. రైల్వే గేట్ దాటాక శ్రీ వెంకటేశ్వర oldfurniture shop అండి మాది. నా పేరు పోలరాజు అండి. మాది పాత ఓల్డ్ కలెక్షన్ అంతా ఉంటుందండి. ఇలాంటి పాలిష్లు అవి చేసి ఇలాగ గుమ్మాలు ఇది ఉంది 9.5 వస్తుందండి. ఇది ఓల్డ్ ఎవరికి అమ్మేమండి. ఇది అలా డిస్ప్లేలో ఉంది. అలా అండి, ఇదంతా ఓల్డ్ అండి, డెకరేషన్ అండి. ఇదంతా rosewood అండి. ఇదిలాగా ఇదంతా స్తంభాలంతా rosewood అండి. పైన ఫ్లవర్ అంతా rosewood అండి. విష్ణుమూర్తి త్రిమూర్తులు అండి. ఇదంతా ఇలాగ సెట్టింగ్ అండి. ఇది ఓల్డ్ గోల్డ్ అండి. ఇదంతా rosewood takewood అండి, మొత్తం కంప్లీట్ అండి. ఇది మనం కావాలని 90 సంవత్సరాలు 100 సంవత్సరాలు ఉంటుందండి ఇది ఇంచుమించు. దీన్ని అలా polish చేసి అలా పెట్టి ఉంచామండి. ఎవరైనా కావాలంటే కస్టమర్కి ఇలాగే చేసిస్తామండి. ప్రతిదీ ఐటమ్ కూడా ఇలా చేసిస్తామండి. మీకు ఏది కావాలని ఎలిజిబుల్గా చేసిస్తామండి. మీకు ఎక్కడికైనా వైజాగ్ కానీ, హైదరాబాద్ కానీ, ఢిల్లీ కానీ, బాంబే కానీ ఎక్కడికైనా డోర్ డెలివరీ ఉంటుంది. మాది వెస్ట్ ఈస్ట్ మొత్తం అంతా ఎక్కడైనా కలెక్ట్ చేస్తాం. మొత్తం ఓల్డ్ ఇళ్ళన్నీ మొత్తం ఎక్కడున్నా మనం కలెక్ట్ చేసి కొంటామండి. కలెక్ట్ చేసి దానికి వచ్చి మనం ఇక్కడ పట్టుకొచ్చి మనం షాప్లోని పెట్టాను మొత్తం ఇలాగా డిస్ప్లే చేసి పెడతామండి. మొత్తం ప్రతి ఐటమ్ కూడా మీకు ఏది కావాలన్నా మా దగ్గర ఉంటాయి. సోఫా సెట్లు, గుమ్మాలు, కిటికీలు, ఓల్డ్ అన్నీ మొత్తం పర్పస్గా ఉంటాయి. ఇలాంటి పాత ఓల్డ్ జాడీలు అండి, సోఫా సెట్లు, పీటలు, జాడీలు, మామూలుగా డెకరేషన్ ఐటమ్ అంతా ఉంటాయండి మా దగ్గర. ఓల్డ్ అంతా ఉంటుందండి A to Z. ఈ పూర్వం జాడీలు అండి, రొమ్మున్ జాడీలు అండి, పూర్వం జాడీలు, రొమ్మున్ జాడీలు అండి. ఇప్పుడు డెకరేషన్ వాడుతున్నారండి. పెద్ద పెద్ద ఫామ్ హౌస్లు దీంట్లో ఒడ్లని, తౌడని, సిట్టని అలాంటి పోసుకునేవారండి ఇవాళ పూర్వం వీటిల్లో.
ఆహా.
ఇప్పుడు వీటిని షోగా దీన్ని polish చేసి డెకరేషన్ వాడుతున్నారండి బాగా. అందరూ వాళ్ళు ప్రతి ఇంట్లో ఉండేయండి పూర్వం, అందరి ఇంట్లో ఉండేయండి, ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండేయండి పూర్వం. తొమ్మిది రోడ్లు అయ్యి ఉండేయండి పూర్వం అంతా జాడీలండి. నా దగ్గర ఎక్కువ ఈ కలెక్షన్ ఎక్కువ ఉంటుందండి. ఎక్కువ బాంబే వాళ్ళు వాళ్ళు వచ్చి కొనుక్కెళ్తారండి. ఇదన్నీ 3 అడుగులు లోతు ఉంటుందండి, 3 అడుగులు లోతు ఉంటుంది. ఇది కూడా ఇలా పైప్స్ అన్ని మెరుగు పెడితే polish చేస్తాం. ఇలా బ్లాక్ కావాలంటే బ్లాక్, ఎలా కావాలంటే అలా చేయిస్తామండి బాగా.
మొత్తం ఓల్డ్ అంటే అమ్మా, ఎంతో ఐటమ్ మొత్తం. ఓల్డ్ గుమ్మం అండి ఇది. ఇది ఓల్డ్ గుమ్మం అండి, అది ఓల్డ్ గుమ్మం అండి.
ఇదో
మొత్తం బాగా హైట్ ఎక్కువ గుమ్మం మొత్తం. మీకు ఇది కూడా బాగా బాగుంటుంది. మొత్తం టేక్ అండి, ఫుల్ టేక్.
ఓకే.
ఇది బొలుపు పెట్టచ్చు, ఓల్డ్ లైట్ అండి.
ఓల్డ్ అది ఓపెన్ చేయండి.
దీంట్లో పైన బొలుపు పెట్టండి, దీని మీద ఇలా లైట్ పెట్టండి, దీంట్లో డెకరేషన్ కండి.
ఆ!
ఇది కింద నుంచి ఇలా వైర్ వస్తుంది అన్నమాట.
ఆహా!
దీంట్లో నుంచి ఇలా వైర్ వస్తే బల్బు వస్తే షో ఐటమ్ కింద పెట్టుకున్నారు.
ఓకే.
పూర్వం అండి, ఓల్డ్ అండి అంతా అయ్యానండి. ఇవి అయితే షోగా డెకరేట్ ఇప్పుడు పూజ గారికి అవి వాడుతున్నారండి. ఇవి కూడా తయారు చేస్తున్నానండి.
ఓకే.
ఇది వరకు పూర్వం టైప్లోనే చేస్తున్నాను ప్లేట్లు అవి. ఇది అడుగున్నారా ఎలా కలితే అలా చేస్తామండి ఈ ఐటమ్.
హ్మ్.
ఇదైతే ఇంతే అండి, ఇలాగే ఉంటాయి మీకు, ఇలాగే ఉంటాయి.
హ్మ్.
ఇది భారతీయుడి కుర్చీ అంటారండి. ఇది దీంట్లో టేకులో ఉంటాయి, rosewood ఉంటాయి. ఇది rosewood అండి. భారతీయుడి కుర్చీ అంటారండి. భారతీయుడి కుర్చీ ఇలా చేతులు వస్తాయండి.
ఆహా!
ఇలా చేతులు ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా వస్తుందండి. దీనికి ఇలా వచ్చి ఇలా పడుకుని దీని మీద కాళ్ళు ఇలా పెట్టి ఇది భారతీయుడి కుర్చీ అండి. ఇది దీన్ని బాగా ఓల్డ్ అండి. ఇది ప్రతి వాళ్ళు ఇప్పుడు బాగా డెకరేషన్ వాడుతున్నారండి. బాగా ఇంట్లో పెద్దోళ్ళు అంతా పట్టుకెళ్తున్నారండి ఎక్కువ. సినిమా వాళ్ళు అవి గట్టిగా పట్టుకెళ్తున్నారండి. దీని మీద కాళ్ళు భారతీయ కుర్చీ కూడా బాగా ఓల్డ్ టైప్ మాట అండి.
ఓకే.
ఇలా polish చేసి మీకు ఇలా డెకరేట్ చేసి ఇస్తాను. మొత్తం మొత్తం వైరు గీరు అది ఇచ్చేస్తాను. దీంట్లో కేర్ కూడా అల్లించుకుంటారండి ఎక్కువ. ఇలా ఇలా వెళ్ళిపోతాయి మళ్ళీ చేతులు ఇలా వెళ్ళిపోతాయి, ఇలా వెళ్ళిపోతాయి.
ఇది
గోల్డ్ ఐటమ్ అండి. ఇలా ఫ్లవర్స్ ఏదైనా పెట్టుకుని ఇలాగా పూలు కుండి పెట్టుకుని దీని మీద డెకరేషన్ పెట్టుకుంటున్నారండి. టేకేనండి, కంప్లీట్ టేకేనండి.
ఇది పై
ఇప్పేసుకోవచ్చండి, వెనకాల కింద వచ్చేస్తుంది. కింద ఫిట్టింగ్ చేసి ఇప్పేసుకోవచ్చు. పోస్ట్ పోస్ట్ బుట్ట బుట్ట కాల్సి వచ్చేస్తుంది. టేకేనండి, మొత్తం టేకేనండి, కంప్లీట్ టేకేనండి. ఇది polish పెట్టి ఇస్తాను, టేక్ పాలిషేనండి.
ఓకే.
ఇది న్యూవేనండి, ఏనుగులండి. ఇది మన డెకరేషన్కి పెట్టుకోవచ్చండి. హాల్లో టేపా కింద వాడుకోవచ్చండి. పైన గ్లాస్ వస్తుందండి ఇలాగా. దీనిపైన ఇలా లప్పర్లు వస్తే పైన గ్లాస్ వస్తుందండి. ఇలా మనం షోగా ఎక్కడైనా సోఫా సెట్ కాడ కానీ ఎక్కడ కానీ వేసుకోవచ్చండి. బాగుంటుందండి ఐటమ్ మంచిగా. ఇలా చేస్తే చాలామంది పట్టుకెళ్తున్నారండి. ప్యూర్ టేక్ అండి మొత్తం ఏనుగులండి.
ఇది హుహు. ఈ ఓకే.
అని ఇది రంగుని పెట్టండి.
పెట్టి.
ఇది రెండు కోణాలు వస్తాయండి.
ఓకే.
ఇలాగా వాటర్ వస్తుందండి, ఇలాగ వాటర్.
హ్మ్. ఓకే.
ఇది ఇలాగా ఈ లోన్ ఐటమ్ అండి, డెకరేషన్ ఇలా ఉంటుంది అన్నమాట. ఇది పూర్వం డబ్బులు అవి దాచుకునేవారు అండి పూర్వం. దీంట్లో పెద్దోళ్ళు అందరూ ఇలా సీక్రెట్ ఉంటుందండి దీనికి.
హ్మ్.
ఇలా మళ్ళీ లోన
ఆ!
గోల్డ్ కానీ బంగారు కానీ దాచుకునేవారు పూర్వం.
డబ్బు గాని దాచుకునేవారు. ఆ!
ఇంట్లో దాచుకునేవారు పెద్దోళ్ళు అంతా. ఇలా వెళ్తుంది అన్నమాట అండి.
ఓకే.
డెకరేషన్ ఐటమ్ అన్నమాట. ఇప్పుడు షోగా అప్పుడు ఇంట్లో హాల్లో అవి పెట్టుకుని పెద్ద షో చేసుకుంటున్నారు అన్నమాట అండి. ఇప్పుడు ప్రతి వాళ్ళు వాడుతున్నారు పూర్వం కదండి.
హ్మ్.
ఐటమ్ ఉండాలని కొంతమంది బాగా రిచ్ ఉన్న ఫ్యామిలీలు అంతా వాడుతున్నారండి ఇప్పుడు ఎక్కువ.
ఓకే.
పెద్దాలండి పూర్వం. ఈ మొఖం చూసుకునేవారు అంటాను పూర్వం ఇలాగా ఇలాగ ఏదో వడ్లాలు అవి పెట్టుకుని బంగారం పెట్టుకున్నా ఇలా మొఖం పెట్టుకుని ఇలా చూసుకునేవారంట.
హ్మ్.
ఇవన్నీ మూతలేండి. ఇలాగా ఇలా తీసుకొచ్చాను. ఇలా ఇట్లో కూడా దాచుకునేవారండి. ఇవన్నీ కూడా ఇలాగ పూర్వం ఇలా దాచుకునేవారండి.
హ్మ్.
ఇలాగ ఇవన్నీ కూడా అలా ఉండేవండి. తాళాలు పోనీయండి. కానీ కొన్నిటికి కానీ తాళాలు ఎన్నో వీటికి కానీ ఉండవండి తాళాలు.
ఆహా!
ఇది కూడా ఓల్డ్దేనండి. ఇలా రన్నింగ్ నడుస్తుందండి. ఇది ఇలా ఇత్తడే కదండి, ఇది ఇనపయ్యానండి. ఇత్తడి కోటింగ్ వేసింది.
ఆహా!
ఇలా నడుస్తుందండి. ఇలా రన్నింగ్ నడుస్తుంది. చక్రాలు కింద ఇలా రన్నింగ్ నడుస్తుంది అన్నమాట.
ఓకే.
ఇది పార్టేషన్ అండి. ఇది ఎక్కడైనా దేవుడి కాడ కానీ, ఎక్కడైనా అమౌంట్ కాళ్ళు కానీ ఎక్కడైనా ఇలా పార్టేషన్ చేసుకోవచ్చండి. లేకపోతే దేవుడు మందిరం కాడ ఎక్కడైనా పెట్టినండి ఇలా పార్టేషన్ చేసుకోవచ్చు. మన కిచెన్ కాడ కానీ ఎక్కడైనా పెట్టుకుని చేసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ అవుతుంది, ఇలా తీసుకోవచ్చండి. ఇది పోజ్ వస్తుందండి. ఇలా ఇలా వచ్చేస్తుంది.
ఆహా!
ఇలా కావాలంటే ఇలా పెట్టేసుకోవచ్చు. ఇదండి 6 వస్తుందండి. 6 అడుగులు, 6 అడుగులు
ఓకే.
వస్తుంది. ఓల్డ్ది rosewood అండి.
rosewood అండి?
rosewood అండి పక్క మొత్తం. ఇలా వైర్ సోఫా సెట్ అండి. ఇలా ఇలా సెట్ అండి.
ఇది
ఈ టేపేలండి. ఈ మూల మొక్కలు పెట్టలేండి. చూసారు, ఇది ఇలా కుర్చీ సోఫానండి, రెండు కుర్చీలండి.
ఓకే.
ఇదో సెట్ అండి, టేక్ అండి. ఇదో సెట్, ఇది టేక్ అండి.
ఆహా!
ఇదో సెట్ అండి. మంచం అండి, ఓల్డ్ మంచం. ఇది 3 సైడ్ మంచం అంటారు. 3 సైడ్ ఇది ఆ గోడ పక్క వెళ్ళిపోద్దండి.
ఆ!
ఇదేమో ఇలా ఎక్కి మనం ఇలా పూర్లా ఎక్కితే అలా పడకుండా ఆ పక్క ఉంది మాట అండి. పూర్వం మా పేట వేసుకుని మొక్కలు పెట్టండి. ఇలా వెళ్ళి కూడా పెద్ద పూర్వం కొట్టుకుని వారు మాట దీని మీద. ఇది 3 సైడ్ మంచం అంటారు. రెండు పక్కల సైడ్ మంచం కూడా ఉంటుందండి. ఇది 3 సైడ్ మంచం అండి. ఇది బాగా డెకరేషన్ అది బాగా వాడుతున్నారు. ఇది పోయినాయి అన్ని దీనికి ఎవరు కాల్సి చేస్తాను, లేకపోతే కొంతమంది ఇలాగే పట్టుకుపోతున్నారు. బాగా డెకరేషన్ బాగా పట్టుకెళ్తున్నారు. పూర్వం ఉన్నవాళ్ళంతా బాగా పెట్టుకోవాలని ఒక రీచ్ ఫ్యామిలీ పెట్టుకెళ్తున్నారండి బాగా పూర్వం. ఇది 3.5 6 వస్తుందండి బారు. ఎలాడిపోండి, 6 అడుగులు బారు వస్తుంది.
ఆ! ఆహా!
పూర్వం మంచాలన్నీ అంతేనండి. ఏ మంచాలు చూసినా అంతేనండి. ఇప్పుడైతే పెద్ద పెద్ద చేస్తున్నారు కానండి పూర్వం మంచాలు అవి. ఇదైతే ఇది 3.5 అండి. ఇది పులి చెక్కుడు మంచం అంటారండి. ఇది పెసపిడికిల మంచం. ఇది చెక్కుడు కోళ్ళు, ఇవి చెక్కుడు మంచం అండి. పైన దీనికి కూడా పోస్టులు వస్తాయండి. మంచం ఇలా పందిరి వస్తుందండి. అలా ఆ టాపు అలా వస్తుంది అన్నమాట. ఇది కూడా ఓల్డ్ మంచం అండి. ఇది కూడా అలా మంచాలు పెట్టాలి. ఇది ఈ టైప్లో ఉంటుందండి, ఈ టైప్లో ఉంటుంది. మోడల్ మంచం అండి. ఇది 3.5 వస్తుందండి.
ఇదే ఆహా!
ఇది 3.5 వస్తుందండి. దాని పట్లు అయ్యండి. అదో టైప్ మంచం అండి. అదో మోడల్, ఇదో మోడల్. దాని పందిరి అది వస్తుందండి. దాని పందిరి ఇది మంచం.
హుహు.
సోఫా ఇది అది సేమేనండి, మోడల్స్ వేరు మాట అండి.
ఆహా!
త్రీ సైడ్ మంచం అంటారు దీనేనండి. ఇది కొన్ని గ్లాస్ ఫీట్లు అవి ఉన్నాయండి, గ్లాస్ ఫీట్లు అవి వాడతారు. ఏదండి ఇది అంతేనండి, 3.5 వస్తుంది.
ఇదండి.
ఇది కూడా 6 అడుగులు బార్ వస్తుందండి ఇంతే. ఇది కూడా సేమ్.
రేట్లు చెప్పరండి? ప్రైస్ అండి.
రేటు వాళ్ళ కస్టమర్లకు నచ్చినట్టుగా మేము ఇస్తామండి. వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు నచ్చింది అనుకోండి, ఆ మంచం నచ్చింది అంటారు, ఈ మంచం నచ్చింది అంటారు. ఏ మంచం నచ్చితే ఆ మంచానికి వాళ్ళకి దాన్ని బట్టి సమకూర్చింది ఇస్తామండి. బట్టి ఇస్తామండి. వాళ్ళు నచ్చిన దాన్ని బట్టి చూసి ఈ వేపకర్ర అండి, వేపకర్ర స్తంభాలు అంటారండి.
వేప్ ఓకే.
ఫామ్ హౌస్ గెస్ట్ house కట్టుకునే వాళ్ళు పెట్టుకుంటున్నారండి.
ఆహా!
బాగా డెకరేషన్ వాడుతున్నారండి బాగా. చాలా ఇస్తామండి హైదరాబాదు, వైజాగ్ మొత్తం అన్ని దుక్కులనే ఇస్తామండి మొత్తం ఇవి ఎక్కువ. ఇవి చాలా ఇప్పుడు ఆర్డర్ ఉన్నాయండి, ఇవన్నీ ఎక్కువ వెళ్తాయండి ఇప్పుడు బాగా. మొత్తం ఇవన్నీ స్తంభాలండి. ఇంకా చాలా మటుకు అమ్మేసి అర్థం కావాలి స్తంభం అయితే దాని పైన ముక్క, దీంట్లో రాడ్ వస్తుందని ముక్క వస్తుంది ఇలాగమాట.
అంటే
ఈ స్టైల్లో కూడా బాగా ఎక్కువ వాడుతున్నారండి. మొత్తం మనం ఎక్కువ ఇస్తూ ఉంటాం, బాగా ఎక్కువ ఇస్తూ ఉంటాం. పైన ఎలాంటి ముక్క వస్తుంది అవి ఓల్డ్ అండి. స్తంభాలు హైదరాబాద్ ఇవ్వాలండి, ఆల్రెడీ అయిపోయినాయండి. ఏ బీరకాయ స్తంభాలు, బీరకాయ స్తంభాలు అండి. ఈ రోజు మాట అండి. పైన పీట వస్తుంది, పైన పైన ముక్క వస్తుంది మాట. ఈ స్తంభాలు అండి, బీరకాయ స్తంభాలు అంటారు. పెద్ద పీట ఇది మంచం మాట. polish వేసి మొత్తం ఆర్ఆర్ అండి.
ఇది 6-6 మంచం అండి ఇది.
దీని పైన పందిరి వస్తుంది టాప్, తెలియదు బద్దలు వస్తాయి మాట.
అటు సైడ్ ఓపెన్‌గా ఉంటదండి?
ఏదో మొత్తం అటు ఇటు ఓపెనేనండి, అటు ఇటు ఓపెన్.
అటువైపు. ఆహా! పందిరి మంచం అండి ఇది.
పందిరి మంచం అండి, ఆర్ఆర్ అండి పందిరి మంచం.
ఇది పందిరండి.
ఈ పందిరి వస్తుంది అలా బద్దలు వస్తుంది, ఇలా బద్దలు వస్తుంది, పైన మీద బద్దలు టాప్ మీద అలా వస్తుంది.
ఓకే. పందిరి ఇంకా తయారవ్వడం, ఇంకా బద్దలు సైడ్ డిజైన్ కూడా వస్తుంది.
దాంట్లో కూర్చుంటారు కదా పందిరి. తయారు రాలేదండి, ఇంకా బద్దలు వేయాలండి. క్రాస్గా బద్దలు వస్తాయండి ఇలా క్రాస్ మూలలు బద్దలు,
సైడు డిజైన్ బద్ద వస్తుంది.
చుట్టూరు బార్డర్ బద్ద వస్తుంది మళ్ళీ. మంచం మీకు అది పెడతానండి దీన్ని మంచం అండి. పాత కోళ్ళే ఆల్టరేషన్ చేస్తామండి. పాత మంచాన్ని 2 మంచాలు ఎడగొట్టేసండి. మొత్తం దాని 4 కోళ్ళు 4 పోస్టులు తప్ప సరుకు అంతా డబల్ డబల్ పడతాయి.
మీ దగ్గర ఓన్లీ పాతయి మాత్రమే రీమోడల్ చేస్తారండి.
పాత అలా రీమోడల్ చేస్తాను. ఇప్పుడు అవి ఉన్నాయండి, ఆ కోళ్ళు ఉంటుంది అన్నమాట అండి. ఎక్కువ ఈ స్టాక్ అంతా మనకు నచ్చింది వాళ్ళు కస్టమర్లు అడుగుతారండి మాకు ఈ మొత్తం అలా వస్తూ స్టాక్ ఉండేది. ఇంకా వేరే కూడా ఇంకా కూడా ఉంటాయండి మా దగ్గర.
కస్టమర్ polish పట్టి
polish పెట్టి చేస్తామండి. వాళ్ళకి నచ్చింది కోళ్ళు వేసి ఏది కావాలంటే అది చేస్తామండి.
టంకు పెట్లు అయి టంకు పెట్లేనండి అయ్యి?
అవి పెట్టలండి లోన్ చూసారు కదా మీరు ఇందా పెట్టి, వాటిల్లో సైజులు ఉంటాయన్నమాట అండి.
ఆ! ఆ! ఆహా!
అది ఇందాక చూసింది మీకు 24 అండి.
ఓకే.
24, 27, 26, 28, 30, 34 ఉంటాయండి. వీటిల్లో సైజులు ఉంటాయండి. 36 దాకా ఉంటాయండి.
హుహు.
మొత్తం 36 సైజుల దాకా ఉంటాయండి దీంట్లో.
హ్మ్.
ఆ సైజుని బట్టి అలాగే మన దగ్గర ఎవరికి ఎలా polish కావాలి, కింద చక్రాలు కూడా చక్రాలు అన్నీ వేసి ఇస్తాడు. మన దగ్గర ఎలుగులు అన్ని రకాల ఐటమ్ స్టాక్ ఉంటుందండి ఇప్పుడు.
ఇవన్నీ మీరు ఎక్కడి నుంచి కలెక్ట్ చేస్తారు? అంటే వాళ్ళు ఫోన్ చేస్తారండి మా దగ్గర ఈ స్టాక్ ఉంది అని?
మన దగ్గర ఏమన్నాండి, మన వాళ్ళు ఒక 5-6 మోటార్ సైకిళ్ళు ఉంటారండి, కస్టమర్స్ ఉంటారు, చిన్న వెహికల్ వాళ్ళ మీద వాళ్ళు వెళ్ళి కలెక్ట్ చేసుకు వస్తారండి.
ఆహా!
మనం ఈ రేట్ అని ఇస్తాం, వాళ్ళు మనం కట్టుకుని దింపుతారండి. వాళ్ళు ఎక్కువ ఎలుగులు ఎప్పుడు తిరుగుతూ ఉంటారండి.
ఏ ఊర్లో వెళ్తారండి ఎక్కువగా?
మొత్తం వెస్ట్ ఈస్ట్ మొత్తం అంతా తిరుగుతారండి, A to Z. ఇక్కడి నుంచి ఇక్కడ పోను మళ్ళీ అనకాపల్లి కూడా వెళ్తారండి. అటుకేసి కూడా ఇక్కడ అయిపోయి షాప్ అటు కూడా వెళ్తే తెస్తున్నారండి. మరి ఇంకా రాష్ట్రాలు ఏమి వెళ్ళరులేండి.
వేరే రాష్ట్రం వెళ్తారండి?
రాష్ట్రాలు అంటే ఇంకా వేరే వస్తాయండి, మనం ఈ క్వాలిటీ రావండి, ఈ మోడల్స్ రావు, వేరే మోడల్స్ ఉంటాయి.
ఆహా! అటు రాజోల్ సైడ్ మంచిగా ఉంటాయండి కదండీ.
రాజుగారి సైడ్ అదే గుమ్మాలండి, గుమ్మాలు కిటికీలు మంచాలు దొరుకుతాయండి, అటు కూడా దొరుకుతాయండి.
మంచాలు.
అటు తెస్తారండి, ఇటు తెస్తారండి మొత్తం. ఇంకా చెప్తాను కదండి, వెస్ట్ ఈస్ట్ కూడా తెస్తారండి. మొత్తం మన వాళ్ళు తిరుగుతారండి, మొత్తం కలిసి చేసుకొస్తారండి. మొత్తం A to Z అంతా తిరుగుతారు కలిసి.
మీరు ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి?
నేను ఇంచుమించు 30 సంవత్సరాలు 35 ఇయర్స్ నుంచి చేస్తున్నాను ఇక్కడ ఈ వ్యాపారం.
35. సేమ్ ఇదే వ్యాపారం అండి?
ఇదే వ్యాపారం అండి మాది.
ఇదే ప్లేస్ అండి?
ఇదే ప్లేస్. ఇది ఎదర ఉండేదండి ఇంకో షాప్ మాది, మద్దాల తాతారావు గారు అని. అది ఎదరండి అవతల పక్కన.
ఆహా!
ఇప్పుడు ఇత్తడి సామాను తీసారండి, అదంతా అతనేనండి, మద్దాల తాతారావు గారు అని వస్తున్నారు. మాకు అతను ఫస్ట్ ఇచ్చింది అతనేనండి. అలాగే మేము ఇలాగ ఖాళీ స్థలం ఉంటే వేసుకుని ఇలాగ మొత్తం పొట్టుని అలా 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 వ్యాపారం పెట్టుకున్నాను. నా తలపోలు పెట్టుకుని అలా చేసుకున్నాను. ఆ ఫస్ట్ అది నాదండి, ఇప్పుడు దాన్ని గుణం కింద వాడుతున్నామండి. ఇదంతా ఇలాగ మళ్ళీ వేరే వాళ్ళది మా వాళ్ళది తీసుకున్నాను, మళ్ళీ ఇక్కడ మేము ఇలా పెట్టుకున్నాం.
ఇంకో చోట గొడవ ఉందండి మీకు?
ఇంకో కూడా ఉంది. అంటే ఇలా స్టాకే ఉంటుందండి, ఇలా మంచాలు పెట్లు ఇలా గుమ్మాలు ఇలా ఉంటాయి స్టాక్. వేరే మా ఊరు చిత్రకోట గారు అండి, పక్కనే village అండి, పక్కన 2 కిలోమీటర్లు. అక్కడ కూడా ఒక గొడవ ఉందండి, దాంట్లో కూడా ఉంటుంది స్టాక్ అండి.
హుహు.
అవి పెట్లు అవన్నీ ఉంటాయండి. ఎప్పుడన్నా సామాను కావాల్సినప్పుడల్లా తెచ్చుకుంటూ ఉంటాను. మొత్తం 3 గుడాలు ఉన్నాయండి మనకు.
3 కూడా.
ఈ షాప్ అండి, అది కూడా అది కూడా ఉందండి. మనం ఎప్పుడు మనకి కావాలన్న ఐటమ్ అంతా తెచ్చుకుని మనం యూజ్ చేసుకుని అలా పని చేస్తూ ఉంటాం. డైలీ నలుగురు మనుషులు వర్కర్లు చేస్తూనే ఉంటారండి.
హ్మ్.
నలుగురు కానీ ఆరుగురు కానీ పని బట్టి మనం పెట్టుకుని చేసుకుంటాం, ఆర్డర్ని బట్టి చేసుకుంటాం. ఇవన్నీ ఆర్డర్లేనండి మొత్తం.
డైలీ ఎన్ని సేల్ అవుతాయండి?
డైలీ అంటే ఏముండవండి, మన ఆర్డర్లు బట్టి చేస్తానండి. డైలీ అంటే ఏముండవు. ఖాళీగా ఉన్నాయనుకోండి, మనకి ఇప్పుడు ఆ పెట్టో గిట్టో ఏదో పని చేస్తే అలా పెడతా ఉంటామండి.
హుహు.
కస్టమర్ వచ్చింది నచ్చింది తీసుకుని పట్టుకెళ్తూ ఉంటారండి. అలా అన్నమాట. ఓల్డ్ స్టాకే అంతా మా దగ్గర ఉంటుందండి. బీరువాలు ఏంటి, మంచాలు ఏంటి, ఏమైనా ఉయ్యాల బల్లలు ఏంటి, ఏమైనా సరే మొత్తం ఓల్డ్ స్టాకే ఉంటుందండి. గుమ్మాలు ఏంటి, కుర్చీలు ఏంటి, ఓల్డ్ అంత ఐటమ్ ఉంటుందండి. బాగా సినిమా వాళ్ళు డెకరేషన్ పట్టుకెళ్తారు. బాగా సినిమా వాళ్ళు ఇప్పుడు పెద్ద పెద్ద మన ప్రభాస్ సినిమా ఉందండి, కారైకుడి పట్టుకెళ్ళి, కారైకుడి మరి హైదరాబాద్ అట్టుకొచ్చేసారు.
హుహు.
గండిపేటలో వేస్తున్నారు ఇప్పుడు సెట్టింగ్ అండి ప్రభాస్. నేను రామోజీ ఫిలిం సిటీకి ఇచ్చానండి మొత్తం. మొన్న వీళ్ళకన్నా ముందు రామోజీ ఫిలిం సిటీ వాళ్ళు వచ్చేలారు.
మినిమమ్ ఎన్నేళ్ళు ఉంచుకుంటారండి?
వాళ్ళన్నీ ఉంచుకుంటూ ఏముండదండి, వాళ్ళు మొత్తం కొనుక్కుని వెళ్ళిపోతారు.
కొనుక్కెళ్ళిపోతారా?
వాళ్ళు కొనుక్కు వెళ్ళిపోతారండి. ఇక్కడ లోకల్గా ఎక్కడైనా ఎప్పుడైనా సినిమాలు చూసారనుకోండి, అప్పుడు పట్టుకెళ్తారు.
ఆహా!
ఈ సైట్ అలా కావాలి మాకు రోజులు ఉంచుకుంటాం కంకుపెట్టలేండి. పూర్వం పెళ్ళిళ్ళకి వాడేవారండి కంకుపెట్లు.
ఆ!
ఇప్పుడు పెద్ద పట్టుకెళ్ళి అట్లా అవి పెట్టి పెళ్ళికి ఇప్పుడు మన సూట్ కేసులు ఎలా వాడుతున్నాం తప్ప ఈ కంకుపెట్లు అలాగనమాట.
బా
పూర్వం ఇవి కూడా పట్టుకెళ్తున్నారండి, డెకరేషన్గా ఇవి బాగా పట్టుకెళ్తున్నారండి.
ఆ! హుహు.
ఓల్డ్ ఫ్యాన్ అండి ఇది.
ఆహా!
ఇది 10 కేజీలు ఉంటుందండి బరువు. మన తెల్ల 150 సంవత్సరాలు ఉండి ఉంటుందండి ఇది ఓల్డ్ కూడా అంతండి. ఇవి పట్టిపోతారండి. ఇది మన అసలు తెలిసినవాడు వచ్చి పట్టిపోతాడండి, ఏదో పట్టుకెళ్తాడండి. అసలు బరువు లేకదీయలేం కదండి మనం.
ఆహా!
ఇద్దరు లేకదీయాలంటే చాలా బరువు అండి. ఎంత చూడండి అసలు బరువు. దీనికి ఎత్తాలంటే మనకు భయం వేస్తుందండి. దీన్ని ఎక్కడైనా తగిలించాలండి, ఇంత భయం వేస్తుందండి.
హ్మ్.
ఇది ఎక్కడ రాజుల దగ్గర ఎక్కడో కొన్నామండి ఇది.
హుహు.
కింద ఇది చూడండి ఇలా ఎలా బొడుకుంది. ఇలా తీసి ఇలా తగిలించుకోవచ్చు మాట అండి. రెక్కలో దీన్ని బిగించుకోవాలి, ఇవి ఇలా బిగించుకోవాలన్నమాట.
హ్మ్.
కొమ్మ కొమ్మ కొమ్మలా ఇది ఇత్తడి బ్రాస్, ఇది బ్రాస్ అండి.
ఓకే. హ్మ్.
ఇది బ్రాస్ ఇచ్చాడు.
ఓకే.
అదే భోజనం టేబుల్ కుర్చీలండి. ఇదివరకు భోజనాలు కూర్చుని టేబుల్ వేసుకునేవారు కదండి, అది భోజనాల టేబుల్ కుర్చీలండి.
హ్మ్.
ఓ సెట్ అండి, ఈ నాలుగో సెట్టు, నాలుగో సెట్టు, నాలుగో సెట్టు, అలాగే ఇలా 7 కాలుతాయండి.
ఆహా!
టేకు rosewood మొత్తం అన్నీ ఉంటాయండి. వండవాసు గుమ్మాలండి ఇవన్నీ కూడా పూర్వం గుమ్మాలండి. ఈ గుబ్బాలు గుబ్బాలు అంటారు, ఇత్తడి గుబ్బాలండి.
గుబ్బాలండి.
ఇత్తడి గుబ్బాలండి.
ఓకే.
గుబ్బాలండి. ఈ హ్యాండిల్స్ కూడా ఇత్తడిదేనండి.
హ్మ్.
ఇలా పెట్టి ఇలా తీసి పైన బల్ల కూడా చెక్కుడు బల్లండి. పూర్వం రకరకాల గుమ్మాలండి, రకరకాల మోడల్స్. చెక్కుల్లో ఉంటాయండి, మామూలు ప్లేన్ ఉంటాయి, సాదా ఉంటాయండి. ఇది రకం గుమ్మం అండి. ఈ చెన్నై టైప్ ఉంటాయండి ఎక్కువ ఉంటాయి. నెల్లూరు కానించి అటు సైడ్ ఎక్కువ దొరుకుతాయండి ఇవి బాగా.
హుహు.
ఇవి మనకి బాగా ఇంటీరియర్లకు వాడుతున్నారండి బాగా ఎక్కువ. పూజా గదికి అవి ఎక్కువ వాడుతున్నారండి. నేను చెన్నై నుంచి తెచ్చాను.
ఆహా!
చెన్నై నుంచి తెచ్చాను. కావాలంటే ఒక 5-6 గుమ్మాలు తెచ్చానండి.
ఓకే.
ఇంక ఈ రెండు ఉన్నాయండి. దీని వెనకాల ఒకటి ఉందండి. అంతా మనం ఇచ్చామండి మొత్తం.
ఆహా!
ఆవిడ ఎటు జెడ్ మొత్తం ఇప్పుడు నా మొత్తం ఆవిడంతా కట్టుకోవాలి ఇంట్రెస్ట్ అనండి.
ఓల్డ్ ఫర్నిచర్‌ని polish చేసి ఇచ్చారు.
ఆవిడంతా ఇంకా కొత్తగా అంటూ పెట్టలేదండి ఆవిడ.
వాళ్ళు గుమ్మాల కానించి, కిటికీలు కానించి, స్తంభాల కానించి ఆ లోన మన దగ్గరే తీసుకెళ్లారండి.
అన్నీ మీ దగ్గర నుంచే తీసుకెళ్లారు.
తీసుకెళ్ళారు కానీ కొద్ది కొద్దిగా అక్కడక్కడ నచ్చినట్లు పట్టుకెళ్ళింది కానండి. ఆ ఇంటికి సంబంధించినవి అంతా మన దగ్గర పెట్టుకెళ్ళి లోన ఫోటోలు, తంజావూరు ఫోటోలని అయ్యని ఇయ్యని పెట్టుకున్నదండి ఆవిడ. చాలా ఐటెం పెట్టుకున్నారు.
ఫోటోలు కూడా అమ్ముతారండి మీరు?
ఫోటోలు కూడా అండి, తంజావూరు ఫోటోలు అండి. నేను అమ్మట్లేదండి, ఇదివరకు అమ్మానండి, ఇచ్చానండి ఆవిడకి.
ఆహా!
ఇప్పుడు అమ్మట్లేదండి అవి. ఇప్పుడు ఆన్లైన్ పెట్టేశారండి. ఇప్పుడు అంతా అవి కొత్తవేనండి, పాతవి ఏం కాదు, అవి కొత్తవేనండి.
ఓకే.
ఇప్పుడు తయారీగుళ్ళో దొరుకుతాయండి. అవి కాలితే ఆర్డర్ పెడితే వస్తాయండి. కాలితే తెప్పిస్తామండి అంతే, ఇంకా అంతకుమించి కాదు. కానీ ఆవిడకి ఇచ్చిన ఐటమ్ అంతా కూడా మనమే ఇచ్చామండి, A to Z మొత్తం.
హ్మ్.
ఆవిడ చూసి చాలామంది నా దగ్గరికి వచ్చి పెద్ద పెద్దవాళ్ళందరూ కొట్టుకెళ్ళారు. ఆ ఇల్లు చూసి ఆవిడ వీడియో పెడతాం మొత్తం మన దగ్గర బాగా కలెక్ట్ చేసుకెళ్ళారు బాగా ఎక్కువ.
హుహు. ఓకే.
అలాగా అలా పాపులర్ అయింది. ఇంకా అలాగే ఐదారు ఛానల్ వచ్చారని చేశారు. మా పబ్లిసిటీ కోసం మాకేదో చేస్తే మాకు కొద్దిగా ఆనందం అండి అది. ఆవిడ ఫస్ట్ అలా చేసిందండి.